మల్లికార్జున రెడ్డి సార్, మీరు మాట్లాడండి.
ఆ, సార్ నా పేరు మల్లికార్జున రెడ్డి సార్, నాది ఆదోని సార్. ముఖ్యంగా నేను కేజీ వీరేష్ మళ్ళీ అనంతపూర్ పులికొండ సార్కి ధన్యవాదములు తెలుపుతున్నాను సార్. నేను ఆర్గానిక్ స్టోర్ నడుపుతున్నాను యాక్చువల్గా, కానీ ఎన్ని రకాల మందులను ఇచ్చినా కానీ కొన్ని అలర్జీస్ అనేది పోకుండా ఉండేను. నేను సొంతంగా మా భార్య పదహైదు సంవత్సరాల నుంచి ఒక కుంకుమ బొట్టు పెట్టుకునే చోట ప్లస్ మిగతా చోట కూడా చాలా అలర్జీ ఉండి పదహైదు సంవత్సరాల నుంచి బాధపడుతూ ఉండింది సార్. అట్లాంటిది కేవలం ఒక్క వారంలోనే అది క్లీన్ అయిపోయి వారంలోనే మామూలు స్కిన్గా వచ్చేసింది. ఈ అద్భుతము దీంట్లో ఉంది అని చెప్పేసి చాలా ఇప్పుడు నేను కూడా వాడుతున్నాను సార్. నాకు కూడా యాక్చువల్గా కాళ్ళ నొప్పులు అవి ఉండేవి, అవి కూడా అన్నీ తగ్గిపోయినాయి. చాలా ఎక్సలెంట్గా ఈ ప్రోడక్ట్ పనిచేస్తుందని చెప్పేసి నేను ప్రతి మనస్ఫూర్తిగా నేను ప్రతి ఒక్కరికి చెప్తాను సార్. నేను ఎందుకంటే సామాన్యంగా ఏ ప్రోడక్ట్ నమ్మను సార్. ఎన్ని మార్కెట్లో వచ్చినా కానీ దాంట్లో కొన్ని మంచి బ్రాండెడ్ కంపెనీ మాత్రమే నేను ఇచ్చేస్తూ మన ఖాదర్వలివి మిల్లెట్స్ గురించి కూడా చెప్తూ మంచి విషయాలనే మేము ప్రజలకు పంచాలని చెప్పేసి మంచి ప్రోడక్ట్లనే నేను అందించాలనే ఉద్దేశంతో మంచి కంపెనీ చేయాలనే నేను ఎప్పుడూ చేస్తూ ఉంటాను. కేజీ వీరేష్ వచ్చి రెండు మూడు సార్లు నాకు అడిగినాడు, అయినా కానీ నేను ఒప్పుకోలేదు. దాన్ని తర్వాత నేను చూసిన తర్వాత ఒక్క ప్యాకెట్ చూడండి సార్, మీరు చూస్తే మీకు అర్థమవుతుంది అని చెప్పేసి చెప్పిన తర్వాత ఆ ప్రోడక్ట్ను మా మిస్సెస్కి కేవలం నాలుగైదు రోజుల్లోనే అద్భుతమైన రిజల్ట్ వచ్చింది సార్. ఈ రిజల్ట్ అసలు నేను నేను ఊహించలేదు. సుమారుగా ఒక లక్ష రూపాయల వరకు మేము ఈ స్కిన్ అలర్జీస్కి ఖర్చు పెట్టుకొని ఉంటాము, అయినా కానీ తగ్గనిది కేవలం ఆరు ఏడు రోజుల్లోనే ఈ స్కిన్ అలర్జీస్ తగ్గినాయంటే ఇంత అద్భుతమైన ప్రోడక్ట్ని మేము ఎందుకు పరిచయం చేయకూడదు ప్రతి ఒక్కరికి అని చెప్పేసి ఉద్దేశంతోనే నేను ఈరోజు ఇరవై ఐడీలతోనూ కూడా నేను బిజినెస్ స్టార్ట్ చేసుకొని నేను మంచిగా ప్రతి ఒక్కరికి నేను ఇది చేస్తున్నాను సార్. ప్రతి ఒక్కరు ఇరవై ఐడీలు నూరు ఐడీల వరకు కూడా ఏపీఎల్ అనే తపనంతో ఉన్నాను. ఈ ప్రోడక్ట్ మీద మొత్తానికి ఫుల్గా ఫోకస్ నాకు ఇదైంది. ఇది అద్భుతమైన రిజల్ట్ ఇచ్చేటువంటి అమృత Sanjeevani అని చెప్పగలను sir.
Mallikarjuna Reddy sir, Mallikarjuna Reddy sir, thank you, thank you అండి.
Thank you sir, thank you sir.